నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఏపీలో నారా లోకేష్ ఐదేళ్ల పాటు ప్రతిపక్షంలో ఉంటూ ఒక విధంగా రాటు తేలారని చెప్పుకోవాలి. సో వాస్తవానికి కూడా ఆయన మీద ఎప్పటి నుంచో పప్పు అని ఒక ముద్ర కావాలని కొంతమంది ప్రతిపక్ష నేతలు వేసి ఆరోపించినటువంటి నేపథ్యంలో ఆ పప్పు కాదు నిప్పు కణిక అంటూ కూడా ఆయన గత ఐదేళ్లు ప్రతిపక్షంలో ఉండి నిరూపించుకున్నారు. ఆయన ఒక విధంగా చాలా మందికి రోల్ మోడల్గా నిలిచారని చెప్పుకోవాలి నారా లోకేష్. ఇప్పుడు లోకేష్ని బీఆర్ఎస్ అగ్రనేతగా ఉన్నటువంటి కేటీఆర్ ఫాలో అవుతున్నారా అన్న చర్చ రెండు తెలుగు రాష్ట్రాల రాజకీయాల్లో చాలా సీరియస్గా జరుగుతున్నటువంటి పరిస్థితి. అంటే అందుకే అంటారు బండ్లు ఓళ్ళు అవుతాయి, ఓళ్ళు బండ్లు అవుతాయి అనేది ఒక సామెత అంటూ ఉంటారు సహజంగానే. ఇక Chandrababu నాయుడు అరెస్ట్ అయినప్పుడు లోకేష్ ఢిల్లీలోనే కూర్చున్నారు. ఆయన వారాల తరబడి అక్కడే ఉన్నారు. బీజేపీ వారితో కొంత టైఅప్ అయి వాళ్ళతో సీట్లు సర్దుబాటు చేసుకొని సక్సెస్ఫుల్గా Chandrababu కు బెయిల్ ఇప్పించుకున్నారు అని అంతా రాజకీయ వర్గాల్లో ఉన్నటువంటి టాక్. ఇప్పుడు అదే ఫార్ములాను కేటీఆర్ కూడా అనుసరిస్తున్నారు అని కూడా చాలామంది అంటున్నారు. ఎందుకంటే కేటీఆర్ కూడా ఇప్పుడు ఢిల్లీలోనే మకాం వేశారు. లోకేష్ మాదిరిగా ఢిల్లీ మీడియాతో చిట్చాట్లు చేస్తూ ఉన్నారు, వరుసపెట్టి ఇంటర్వ్యూలు ఇస్తున్నారు. ఇక Congress ని ఎక్కువగా విమర్శిస్తూ బద్నాం చేస్తూ వస్తున్నారు. కానీ వాస్తవానికి కూడా కొంత సేమ్ ఫార్ములా ఏమన్నా అప్లై చేస్తున్నాడా అనే చర్చ జరుగుతోంది. అంటే ఇవాళ బీజేపీ కవిత విషయంలో ఏమైనా సానుకూలతతో వ్యవహరిస్తుందని కేటీఆర్ ఆరాటపడుతున్నారని కూడా కొందరు అంటున్నారు. అయితే గతంలో లోకేష్ ఢిల్లీ వెళ్ళిన సందర్భం వేరు, ఆనాటి రాజకీయం వేరు. అప్పుడు ఎన్నికలు దగ్గరలో ఉన్నాయి, పైగా ఏపీలో బీజేపీకి అవసరం చాలా ఉంది, ఏపీలో పొత్తుల కోసం బీజేపీ చూస్తోంది. అయితే తానుగా ముందుకు రాని నేపథ్యంలో లోకేష్ చొరవ తీసుకోవడంలో అది సాధ్యపడింది. ఇప్పుడు ఎటువంటి ఎన్నికలు లేవు, పైగా బీఆర్ఎస్తో తెలంగాణలో బీజేపీకి ఏ రకమైనటువంటి అవసరం కూడా రాజకీయంగా చూస్తే లేదు. పైగా బీఆర్ఎస్ని కోరి నెత్తిన పెట్టుకుంటే అది ఖచ్చితంగా Congress కి నెత్తిన పాలు పోసినట్లే అన్న చర్చ కూడా కమలనాథుల్లో ఉన్నటువంటి ఒక భావన. సో ఇప్పుడు బీఆర్ఎస్ని అలా వదిలేస్తే మరింతగా వీక్ అయిపోయి తెలంగాణలో ఉనికి పోరాటం చేస్తూ ఉంటుంది అనేది కూడా బీజేపీకి, అది కూడా కొంత బీజేపీకి అడ్వాంటేజ్గా మారే అవకాశాలు ఉన్నాయన్న లెక్కలు కూడా ఇవాళ బీజేపీ వేసుకుంటున్నటువంటి పరిస్థితులు. సో ఇప్పుడు బీఆర్ఎస్కి లోక్సభలో ఒక్కరు ఎంపీలైనా కూడా ఉన్నా ఇప్పుడు ఉన్నటువంటి కీలకమైనటువంటి అంశాల్లో, కీలక సమయాల్లో బీజేపీకి అక్కర తీర్చుకునేందుకు కూడా ఉపయోగించుకుంటారు. కానీ ఏ ఒక్క ఎంపీ కూడా గెలవనటువంటి పరిస్థితి, అంటే జీరో నెంబర్ బీఆర్ఎస్కి వచ్చింది మన పార్లమెంట్ ఎన్నికల్లో. దాంతో పాటుగా చూస్తే బీఆర్ఎస్ అసెంబ్లీ ఎన్నికల్లో తెచ్చుకున్నటువంటి ముప్పై ఏడు శాతం ఓట్ షేర్ను కూడా పార్లమెంట్ ఎన్నికల్లో పోగొట్టుకుంది. అంటే పదిహేడు శాతానికి బీఆర్ఎస్ ఓటమి, ఆ ఓటింగ్ షేర్ పడిపోయినటువంటి పరిస్థితి, ఇరవై శాతం ఓట్ బ్యాంక్ బీజేపీకే షిఫ్ట్ అయింది. సో ఈ ఫారంలో ఏదో బాగుందని ఎన్నికల్లో ఓట్లు సీట్లు పెంచుకున్నటువంటి బీజేపీకి తెలిసి తెలిసి ఇప్పుడు బీఆర్ఎస్ బలం పెంచుతారు అనుకుంటే మాత్రం ఖచ్చితంగా అంతకంటే రాజకీయ పొరపాటు వేరొకటి ఉండదని కూడా అంటున్నారు. సో ఇక ఆ మిగిలినటువంటి పదిహేడు శాతం ఓట్ బ్యాంకును కూడా Congress లాగాలని చూస్తోంది. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు తన వైపుకు తిప్పుకుంటే ఖచ్చితంగా బీఆర్ఎస్ కథ సుఖాంతం చేయొచ్చు అని కూడా హస్తం పార్టీ ఇప్పటికే తన ప్రయత్నాలు జోరుగా చేస్తున్నటువంటి పరిస్థితి. ఇప్పటికే ఆ ప్రయత్నాలు మొదలుపెట్టి పెద్ద ఎత్తున పుర చేరికలు ప్రోత్సహిస్తున్నటువంటి నేపథ్యం కూడా కనిపిస్తోంది. ఇంతలా తెలంగాణ రాజకీయ ముఖ చిత్రం స్పష్టంగా ఉంటే కేటీఆర్ ఢిల్లీలో బీజేపీ సానుకూలత కోసం చేసే ప్రయత్నాలు ఏ మేరకు ఫలిస్తాయనేది మాత్రం వేచి చూడాల్సిందే అనేది ఇవాళ విశ్లేషకుల యొక్క అభిప్రాయం. కానీ రాజకీయ బేరసారాలు కొంత సింగిల్ హ్యాండెడ్ చప్పట్లతోటే మోగేవి కావని అంటున్నారు. అటు ఇటు కూడా కొంత ఆసక్తి ఉండాలి, అంతకు మించి అవసరాలు కూడా ఉండాలనేది కూడా ఒక అంచనా. సో అప్పుడే ఏ రాజకీయ వ్యూహమైనా కూడా పండేది అని కూడా కొందరు చెప్తూ ఉంటారు. సో ఇప్పుడు కేటీఆర్ ఢిల్లీ భేటీలు, ఇంటర్వ్యూలు బీజేపీ ప్రసన్నం కోసమే చేసే తపస్సులు ఫలిస్తాయో లేదో అని మాత్రం వెయిట్ చేసి చూడాలి. మొత్తం మీద అయితే మాత్రం కొంత సేమ్ లోకేష్ అనుసరించినటువంటి ఫార్ములా ఇవాళ కేటీఆర్ అనుసరిస్తున్నాడు. చూద్దాం మరి అది సత్ఫలితాలు ఇస్తాయా లేకుంటే రివర్స్ అవుతాయా. మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag U.